మహబూబ్నగర్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రతి నెల చివరి ఆదివారం జరిగే బీసీ సమాజ్ అండ్ బీసీ టైమ్స్ ఆధ్వర్యంలో జరిగే బీసీ కులబాంధవుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరగడం జరిగింది. దీని ప్రధాన ఎజెండా ఒకటే, బీసీల రాజ్యాధికారం రావాలని, చైతన్యవంతం చేయాలనేది ఒక కాన్సెప్ట్తో అన్ని కుల సంఘ ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు జరుగుతుంది. దీని ప్రధాన ఉద్దేశం కూడా ఏంటంటే, బీసీలు ఎప్పుడైతే రాజ్యాధికార దిశగా ఉంటారో అప్పుడే మనం అనుకున్న అభివృద్ధి ఫలాలు కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా, రాజకీయంగా ఎదుగుదల ఉంటుందనేది ప్రధాన అంశం. మొన్న గత అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ బీసీ కులగణన చేస్తాం, 42% రిజర్వేషన్ అమలు చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తామని కామారెడ్డి డిక్లరేషన్ ప్రకటించి అసెంబ్లీ ఎన్నికలకు రావడం జరిగింది. ఆ కోవలో వాటిని నమ్మిన బీసీ సమాజం మొత్తం వారిని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. దాని తదనంతరం ఆ ఊస ఎత్తకుండా స్థానిక సంస్థల ఎన్నికలు పోయేందుకు కాంగ్రెస్ పార్టీ సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న బీసీల మీటింగ్లతో కొద్దిలా దిగొచ్చి మేము కులగణన చేస్తామని, సమగ్ర కులగణన చేసిన తర్వాత ఎన్నికలకు వెళ్తామని ఈ మధ్యనే ప్రకటనలు ఇస్తూ ముందుకెళ్తుంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బీసీ సంఘాలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు ఉవ్వెత్తున ఉద్యమిస్తున్న ఈ తరుణంలో అందరూ బీసీ సమాజం మొత్తం ఏకమై రాజ్యాధికార దిశగా అడుగులు వేస్తేనే బీసీ సమాజం మొత్తం బాగుపడుతుంది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ పేరుతో ఈరోజు పెద్ద దోపిడీ మన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది. ఎకనామికల్ వీకర్ సెక్షన్ పేరుతో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం 5% లేని అగ్రవర్ణాలకు 10% రిజర్వేషన్ కల్పిస్తూ అగ్రవర్ణ బిడ్డలు ఈరోజు ఉన్నత పదవిలో కూర్చుంటున్నారు. దాదాపు రాష్ట్ర జనాభాలో సగమైన బీసీలు ఈరోజు ఆ 22% రిజర్వేషన్తో వెనుకంజబడుతూ ఆ రిజర్వేషన్ ఫలాల విషయంలో మనందరం బీసీ సమాజం కానీ, బీసీ విద్యార్థి సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ అందరం ఒక ఉద్యమంలాగా తెలంగాణ వ్యాప్తంగా చేసి మనకున్న రిజర్వేషన్ ఫలాలను సంపూర్ణంగా మనం అనుభవించేందుకు అవకాశం ఉంది. 2% లేని అగ్రవర్ణాలు ఈరోజు 10% రిజర్వేషన్ను మూకుమ్మడిగా తీసుకెళ్తూ వాళ్ళు పై వరుసలో కూర్చుంటారు. దీని మీద మహా ఉద్యమంలాగా తెలంగాణ వ్యాప్తంగా తీసుకొచ్చేందుకు బీసీ సమాజం ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా అన్ని కుల సంఘాలతో, ప్రజా సంఘాలతో, విద్యార్థి సంఘాలతో మేము తెలంగాణ వ్యాప్తంగా రేపు భవిష్యత్తులో కార్యాచరణ ప్రకటించబోతున్నాం. ఈడబ్ల్యూఎస్ విషయంలో ప్లస్ కులగణన విషయంలో, 42% రిజర్వేషన్ విషయంలో తెలంగాణ ఉద్యమంలో మరో ఉద్యమానికి బీసీ సమాజం సిద్ధమవుతుంది.